ఒక వార్త, రైతులను దగా చేస్తున్నటువంటి ఫెర్టిలైజర్ షాపులు. ఎందుకంటే రైతు ఎక్కడికి పోయినా దగా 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 దగ పడుతూనే ఉన్నాడు. రైతు గురించి ఆలోచించే నాథులు లేడన్నట్టుగా జరుగుతూ ఉన్నది. ఈరోజు ఆ మందులంతా కలుషితం అయిపోతాయి. విత్తనాలు కాడిపోతే దగా జరుగుతూ ఉన్నది, మార్కెట్కు పోతే దగా జరుగుతూ ఉన్నది, కూలోళ్ళ దగ్గరికి పోతే కూడా దగా జరుగుతూ ఉన్నది. ఎక్కడికి పోయినా కూడా దగా పడుతున్నాడు రైతు. పంట పండించుకోవడానికి కూడా, పంట పండించుకొని మార్కెట్కి పోతే కూడా అక్కడ దళారీ వ్యవస్థ ఉన్నదని చెప్పేసి బాధపడుతూనే దాన్ని అమ్ముకొని మళ్ళొచ్చి ఆ భూమి వంక చూసి ప్రేమతోటి మళ్ళా పంట పండేయడానికి ఆలోచించే వ్యక్తిని ఎక్కడ చూసినా దగా జరుగుతూ ఉన్నది. దగా పడ్డ రైతును కాపాడడానికి ప్రభుత్వాలు ఏం చేస్తాయని ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతా ఉన్నాం సార్. ఏంటంటే ఈ రోజు రైతు రైతే రాజు, రైతే రాజు అని చెప్పేసి అంటారు. ఏ ఒక్క రైతన్న రాజు అయ్యే సందర్భాలు ఉన్నాయా అని చెప్పేసి TRnijam నుంచి అడుగుతా ఉన్నాం. ఇంకోటి, ఫెర్టిలైజర్ షాపులలో పురుగు మందులలో కల్తీ, విత్తనాలలో కల్తీ ఎంత జరుగుతా ఉన్నా కూడా ఆయనే ఏదో కాలం మీద భారం వేసి కాలం నిలదీస్తూ అప్పుల పాలవుతా ఉన్నాడు. కానీ కొన్ని ఫెర్టిలైజర్ షాపుల వాళ్ళు, కొన్ని ఫెర్టిలైజర్ కంపెనీ వాళ్ళు నకిలీ మందులు తయారు చేసి వాళ్ళ యొక్క వ్యక్తిత్వంతో ఆటలు ఆడుతున్నాయి. వాళ్ళ యొక్క మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా దోపిడీ చేయబడుతున్నాడు రైతు. ఆయన గురించి ఆలోచన చేయాలి. అయితే కొన్నిటి మందులను కొన్ని ఫెర్టిలైజర్ షాపులలో నర్సంపేటలో, వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గంలో తనిఖీ చేస్తే ఒక అక్కడ మారుమూల ప్రాంతాలలోనే 15 లక్షల రూపాయలు విలువ చేసే నకిలీ మందులను చలామణిలో ఉన్నాయంటే రైతు ఏ విధంగా దగ గురవుతున్నాడో ఆలోచన చేయాలి. అధికారులు ఉన్నారు, అవి ఏ మందులు వస్తాయి, ఏ విధంగా వాడాలనో చెప్పాల్సిన సందర్భం. కానీ ఫెర్టిలైజర్ షాపుల వాళ్ళ యొక్క కొన్ని ఫెర్టిలైజర్ షాపుల వాళ్ళకు కొద్దిమంది ఆఫీసర్లు అమ్ముడు పోవడం జరుగుతుందని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి మేధావులు కానీ అక్కడ ఉన్నటువంటి రైతులు కానీ అంటా ఉన్నారు. ఎందుకంటే ఓ పక్క రైతు 10 సార్ల మందు కొడితే నేను 20 సార్ల మందు అన్న కొట్టి నేను పంట పండిస్తా, ఆ ధర వస్తుందో రాదో పక్క పెడితే అట్లా ప్రేమించుకుంటా పంట పండిస్తున్నాడు. అలాంటి ప్రేమించే వ్యక్తిని దగా చేస్తున్నటువంటి ఫెర్టిలైజర్ షాపులారా ఆ మూర్ఖ వ్యవస్థను ఆలోచన చేయండి. రైతు బాగుపడితేనే దేశం సుభిక్షంగా ఉంటుంది. అన్నం పెట్టు సున్నం పెట్టొద్దు, మీ యొక్క లాభాల కోసం చేయొద్దు. ఇలాంటి చేసినటువంటి వాళ్ళను పర్మనెంట్ గా జైలు వేయాల్సిన సందర్భం ఉందని చెప్పేసి TRnijam నుంచి ఆ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం సార్. ఇక్కడ మన రైతుల పక్షాన్ని ఆలోచన చేయాలి మీరు. ఆ రైతు పాపం పొద్దుగా లేస్తే పంట పండియాలి, పంట పండియాలి, పంట పండియాలి, పంట పండియాలి అని చెప్పేసి దగా పడుతా ఉన్నాడు. దగా పడ్డ రైతు పక్షాన మనం నిలబడాలి. ఏ ఫెర్టిలైజర్ షాపులలో ఇది జరిగిందో మందులను సీజ్ చేయడం కాదు, లైసెన్స్ సీజ్ చేసి మొత్తానికి ఆ ఫెర్టిలైజర్నే షాప్నే బంద్ చేయాలని చెప్పేసి TRnijam నుంచి ప్రభుత్వాన్ని అడుగుతాను. అధికారులు మీరేం చేస్తారా, ఆడ ఏ మందులు వాడతారని చెప్పేసి చూడాలి. ఏదో తూతు మంత్రంగా పోయి ఆడ సాయంత్రం పొద్దుగాల పోయి ఏదో లెక్క చూసినట్టు చూసి మళ్ళీ వదిలిపెట్టి ఏదో 2 మందులు సీజ్ చేసినాం, ఎంత కింద ఫైన్ వేసినాం అని కాకు అని చేతులు దులుపుకుంటా ఉన్నారు.
కానీ వాళ్ళు అలవాటు పడడానికి ఏమైతే 2 రోజులు మారి మళ్ళా వాళ్ళు అలవాటు పడి చేస్తా ఉన్నారు. కానీ రైతుల పక్షాన అవి అధికారులు కంపల్సరీగా పనిచేసి ఏ మందులు వస్తాయో ఎట్లా చేస్తా ఉన్నారు అని చెప్పేసి వాళ్ళకి అవగాహన కల్పించాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చేసి ఓ ఇది వాడుకోండే, ఇగో ఇది కోట్లల్లో వస్తుందని చెప్పేసి సినిమా హీరోలతోటి ప్రచారం చేపించి ఆ విత్తనాలు అంట పెడతా అంటారు. కానీ అడిపోయేసరికే అది ఉండదు. ఏ సినిమా హీరో అన్నా ఆ వ్యవసాయం చేసి పంట పండించిండా? మరి ఈ అడ్వర్టైజ్మెంట్ల పైన ఎందుకు ఆ ప్రభుత్వము చర్యలు తీసుకుంటలేదు ఆలోచన చేయాలి. ఎందుకంటే వాళ్ళని ఆశలు చూపెట్టి వాళ్ళని ఆశలు రేకెత్తించి కనీసం వాళ్ళకి ఆ దిగుబడి కూడా వస్తలేదు. దీనిపైన కూడా చర్యలు తీసుకొని రైతుల పక్షాన ప్రభుత్వం ఉండాలని చెప్పేసి TRnijam నుంచి ప్రభుత్వాన్ని కోరుకుంటాను. ఎందుకంటే రైతు దగా పడతాడు, దగా పడకుండా వాళ్ళ పక్షాన నిలవాలని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటాను సార్.